కుత్బుల్లాపూర్ నియోజకవర్గం టీడబ్ల్యూజే ఐజేయు యూనియన్లో దయాకర్ రెడ్డి ఏకగ్రీవంగా అధ్యక్షునిగా ఎన్నికయ్యారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ, ఏదైతే ప్రెస్ క్లబ్ పెండింగ్లో ఉందో అది ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి భవనం పూర్తి అయ్యేటట్లు చేస్తానని, జర్నలిస్ట్ హెల్త్ కార్డులు మంజూరు చేస్తానని తెలిపారు.
నమస్కారం, నా పేరు దయాకర్ రెడ్డి, ఐజేయు టీయూడబ్ల్యూజే కుత్బుల్లాపూర్ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు రిపోర్టర్లందరికీ ధన్యవాదాలు. మన కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో రిపోర్టర్ల శ్రేయస్సు కోసం, సంక్షేమం కోసం నిరంతరం ప్రెస్ క్లబ్ పనిచేస్తుంది. ఏ సమస్య వచ్చినా మేము ముందుంటాం. అలాగే కుత్బుల్లాపూర్ ప్రెస్ క్లబ్ సగంలో ఇప్పుడు సగం వరకు నిర్మాణమైంది, ఇంకా అసంపూర్తిగా ఉంది. దాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తాం రిపోర్టర్లందరికీ. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, తర్వాత ఇతర ప్రజాప్రతినిధులు, అధికారుల సహ సహాయ సహకారాలతో ముందుకెళ్ళి రిపోర్టర్ల శ్రేయస్సు కోసం పాటుపడతామని తెలియజేస్తున్నాం.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.